శరణ్య లహరికి తన జీవితం నిలబెడతాను అని మాట ఇచ్చి ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక దర్శన్తో విడాకులు తీసుకోవాలి అని శరణ్య నిర్ణయించుకుంటుంది. ఆ తర్వాత శరణ్య, దర్శన్ ఇద్దరు కూడా ఆనంద నిలయానికి వస్తారు. వాళ్ళు రాగానే ఇక పని మనిషి జ్యోతి ఇద్దరికీ కూడా హారతిచ్చి లోపలికి ఆహ్వానిస్తూ ఉంటుంది. శరణ్య, దర్శన్ ఇంట్లోకి వచ్చేసరికి అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఆనంద చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. దర్శన్ ఇంట్లో అందరినీ కూడా హగ్ చేసుకుని తను చేసిన తప్పుకు బాధపడిపోతూ ఉంటే అందరూ కూడా తనని ఓదారుస్తూ ఉంటారు. ఆ తర్వాత దర్శన్ శరణ్యతో, సారీ శరణ్య, నేను ఇన్ని రోజులు నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను, నీతో చాలా తప్పుగా ప్రవర్తించాను, అయినా కానీ నువ్వు నన్ను భరించావు అని మాట్లాడుతూ ఉంటాడు. దర్శన్ మాటలు విన్న శరణ్య, అవును భరిస్తూ వచ్చాను అని చాలా కోపంగా అంటుంది. శరణ్య అలా అనేసరికి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ఆనంద, అవునమ్మా దర్శన్ ఇప్పుడు మారిపోయాడు కదా అని అంటూ ఉంటే, ఆయన మారాడు అని మీరు నమ్ముతున్నారేమో కానీ నేను నమ్మట్లేదు అని అంటూ ఉంటుంది. నా కళ్ళ ముందే మా నాన్నపై చేసుకున్నాడు, ఇంకొక అమ్మాయితో గదిలో ఉన్నాడు, అతన్ని ఎలా నమ్ముతాను నేను అని శరణ్య అనేసరికి దర్శన్ చాలా షాక్ అయిపోతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. అసలు ఇలాంటి అతనితో నేను జీవితాంతం ఎలా బతకగలను, ఎలా కాపురం చేయగలను, అందుకే నేను విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను అని శరణ్య తేల్చి చెప్పేసరికి అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. ఇక శరణ్య మాత్రం ఎవరికి అనుమానం రాకుండా ఇక లహరి కోసం ఇదంతా చేస్తున్నట్టు కాకుండా మాట్లాడుతూ ఉంటుంది. మరి ఆనంద శరణ్య లహరి కోసమే ఈ నిర్ణయం తీసుకుంది అని కనిపెడుతుందా? వాళ్ళిద్దరి విడాకుల్ని ఎలా ఆపుతుంది? ఏం జరుగుతుందో చూద్దాం.